నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. అమ్మాయిలను వేధిస్తున్న పోకిరీల పని పట్టారు హైదరాబాద్ షీ టీమ్స్ పోలీసులు. నగరంలో పలుచోట్ల కొందరు పోకిరీలు అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, వారిని మాటలతో చేతలతో ఇబ్బందులకు గురిచేస్తున్నారు. నగరంలో జరిగిన కొన్ని కార్యక్రమాల్లో అమ్మాయిల పట్ల పోకిరీలు అనుచితంగా ప్రవర్తించారు. పోకిరీల వేధింపులపై సమాచారం అందుకున్న షీ టీమ్స్ వారి భరతం పట్టారు. పలు ప్రాంతాల్లో మకాం వేసిన షీ టీమ్స్ అమ్మాయిలను వేధిస్తున్న పోకిరీలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. Nampally, Numaish, parade grounds, People's Plaza, kite festival, చార్మినార్లో she teams పోలీసులు డెకాయ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ క్రమంలో అమ్మాయిలను వేధిస్తున్న దాదాపు ముప్పై తొమ్మిది మంది పోకిరీలను షీ టీమ్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. యువతులు అమ్మాయిలపై అసభ్యంగా ప్రవర్తిస్తుండగా వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అరెస్ట్ అయిన వారిని కోర్టులో హాజరుపరిచారు. వారిలో పది మంది పోకిరీలకు న్యాయమూర్తి మూడు రోజుల పాటు జైలు శిక్ష విధించారు. ఈ సందర్భంగా women safety wing D C P Kavitha మాట్లాడుతూ, మహిళలు, బాలికలు వేధింపులకు గురైతే దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలను సాక్ష్యాలుగా nine four nine zero six one six triple five అనే ఈ నెంబర్కు పంపవచ్చని, ఎలాంటి సందేహాలున్నా అడగవచ్చునని సూచించారు. వేధింపులపై మౌనంగా ఉండకుండా తమకు సమాచారం అందించాలని భరోసా ఇచ్చారు. బాధితుల వివరాలు గోప్యంగా ఉంచుతామని, వచ్చిన ఫిర్యాదుపై దర్యాప్తు చేస్తామని భరోసా ఇచ్చారు. ఇది అత్యవసర నెంబర్ కాదని, అత్యవసరమైతే వన్ డబల్ జీరో అనే నంబర్కు కాల్ చేయాలని సూచించారు. హ్యాక్ యాప్ను మహిళలు తప్పనిసరిగా తమ మొబైల్ ఫోన్లలో డౌన్లోడ్ చేసుకోవాలని కోరారు. మహిళలు భద్రత కోసం పోలీసులు తీసుకునే చర్యల్లో భాగంగా వాట్సాప్ నెంబర్ ఉపయోగించుకోవాలని కోరారు. మహిళల భద్రత కోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉమెన్ సేఫ్టీ వాట్సాప్ నెంబర్ను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు డీసీపీ తెలిపారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తుందని, ఈ నెంబర్కు వాట్సాప్ ద్వారా మెసేజ్లు, వీడియోలు, ఫోటోలు మాత్రమే పంపేందుకు వీలవుతుందని వివరించారు. సమస్యల్లో ఉన్న మహిళలు, యువతులు ఎవరైనా ఈ నెంబర్కు వాట్సాప్ సమాచారం పంపితే చాలని, తక్షణం తమ టీం స్పందిస్తాయని చెప్పారు. వాట్సాప్ నంబర్ ద్వారా వచ్చే ఫిర్యాదులను మహిళా భద్రతా విభాగం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుందని చెప్పారు. మహిళల భద్రత కోసం తెలంగాణ వ్యాప్తంగా త్వరలోనే పబ్లిక్ సేఫ్టీ క్లబ్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే చర్యలు తప్పవని షీ టీం పోలీసులు హెచ్చరించారు.